హాయ్ అండి, welcome to Kavitha channel. ముందుగా అందరికీ శరణ నవరాత్రుల శుభాకాంక్షలండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా బియ్యం పాయసము పెరగన్నం అయితే చేసేసుకుంటున్నా అండి. నేనైతే ఈ ప్రాసెస్ కోసం ఇప్పుడైతే మార్నింగ్ 4:40కి అయితే లేచానండి. ఈరోజు పనులు చాలా ఉన్నాయని చెప్పేసి తొందరగానే లేచానండి. చూసారా, ఇంకా చీకటిగానే ఉంది. చూడండి, ఇక్కడ అంత చీకటిగా ఉందో. నేను ఇల్లంతా ఊడ్చేసి మాపు కూడా పెట్టేశానండి. తులసమ్మ దగ్గర లోపల అంతా ఊడ్చేసి నీట్గా శుభ్రం చేసేసుకున్నా. ఇప్పుడైతే నేను తులసమ్మ దగ్గర అయితే ముగ్గు వేసేసుకుంటున్నా అండి. సింపుల్గా చిన్నగా పద్మ ముగ్గు అయితే వేసేసుకున్నా. ఈ పనులన్నీ అయిపోయే లోపల 6 అవుతుందండి టైం అయితే. చూసారా, కొద్దిగా ఇప్పుడే తెల్లవారుతుందండి. చూడండి, ఇక్కడైతే శంఖం పూల చెట్టు, ఇందులో పిచ్చుకలు చేరి చాలా అల్లరి చేస్తుంటాయండి. పొద్దున పూట్ల వినడానికి భలే ఉంటుంది. చూసారా, ఇల్లు కూడా శుభ్రం చేసేసి పెట్టేశాను. చూసారా, ఇప్పుడైతే మన పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. అలాగే పూజ సామాన్లను కూడా శుభ్రం చేసేసుకోవాలి. చాలా పనులు అయితే ఉన్నాయండి. ముందుగా అవి ఏమేమో చూసేద్దామండి. ముందుగా అయితే పూజ రూమ్నన్నీ పటాలన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నా అండి. కిచెన్లోకి కూడా వచ్చేస్తున్నా. నైటే నేను శుభ్రం చేసి పెట్టేసుకుంటా అండి. మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటే మార్నింగ్కి హడావుడి లేకుండా ఉంటుంది. చూసారా, ఇవి చాలా మురికి పట్టిపోయాయండి. స్టవ్ చూడండి, నైటు శుభ్రం చేసి పెట్టేసుకున్న. గౌరమ్మను మాత్రం స్నానం చేసే చేసుకుంటానండి. ఇలాగైతే పూజించుకుంటా గౌరమ్మను కూడా. ముందుగా అయితే ఒక ప్లేట్ తీసేసుకొని ఇందులోకి రూబీ పౌడర్ అయితే నేను వాడుతానండి. కొద్దిగా పీతాంబరం వాడుతాను. రూబీ పౌడర్లోకి ఒక 2-3 స్పూన్ల వరకు అయితే నిమ్మరసం యాడ్ చేశానండి. ఇవి ఇత్తడి సామాన్లకైనా వెండి సామాన్లకైనా చాలా బాగా పనిచేస్తుందండి. ఒక్క నిమ్మకాయ ఉంటే చాలండి, పూజ సామాన్లన్నీ చాలా మెరిసిపోతాయి. ఇలా నేనైతే కలశం చెమ్మండి. ఇలా నేను డిజైన్ అయితే తీసుకోలేదు, ఇట్లా ప్లెయిన్గానే తీసుకున్నా. ఈ అమ్మవారి డిజైన్లు అయితే మురికి పోవట్లేదని రూబీ లిక్విడ్ అయితే వేసి క్లీన్ చేశానండి. అమ్మవారి ముఖాలంకి కామాక్షి దీపానికి మాత్రమే ఆ లిక్విడ్ వాడతానండి. చూసారా ఎంత తలతల్లాడిపోతున్నాయో పూజ సామాగ్రి. డ్రై క్లాత్తో నీట్గా తుడిచి పెట్టేసుకోవాలండి. ఇలా అన్నీ ఒక దగ్గర నేను క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఈరోజు చెట్లు పూలు అయితే చాలా వరకు అయితే ఎక్కువ వచ్చాయండి. ఇదైతే నేను గంధంలోకి వేసుకుంటా అండి. సువాసన భరితంగా ఉండే అత్తరండి. ఇప్పుడు పూజా రూమ్ క్లీన్ చేయాలి కాబట్టి ఒక గిన్నెలో వాటర్ తీసేసుకొని చిటికెడు పసుపు తీసేసుకున్నా. కొద్దిగా రోజ్ వాటర్ కూడా ఇందులోకి వేసేసుకోవాలండి. అప్పుడప్పుడు ఇలా పూజా రూమ్ని శుభ్రం చేసుకోవాలండి. తర్వాత ఇందులోకే ఆవు పంచకం అండి. ఇదైతే ఆవు పంచము ఇలా కొద్దిగా అయితే వేసేసుకుంటాను, ఒక 4 డ్రాప్స్ల వరకు.
ఇలా నేను అప్పుడప్పుడు ఇల్లు క్లీన్ చేసేటప్పుడైనా, ఇలా దేవుని రూమ్ శుభ్రం చేసేటప్పుడైనా ఇలా వాడుతానండి. ఇదైతే లిక్విడ్ అండి, మనం అంట్లు క్లీన్ చేసుకునే లిక్విడ్ అయితే వేసేస్తున్నా అండి. 4 డ్రాప్స్ల వరకు. ఏదైనా జిడ్డుండి మనం ధూపాలు వెలిగించినప్పుడు ఏదైనా పొగచూరి నల్లగా అయిపోతుంది కదండి దేవుని రూము, అలా ఇవన్నీ వేసి క్లీన్ చేయడం వల్ల నీట్గా అయితే శుభ్రం అయిపోతుందండి. ఇప్పుడు ద్వారలక్ష్మి పూజ కూడా చేసేసుకుంటున్నా అండి. ముందుగా అయితే ఎప్పుడైనా ద్వారలక్ష్మిని పూజించిన తర్వాతే లోపల పూజ చేసుకుంటా అండి నేనైతే. ఇది నాకు అలవాటండి. ఇలా పసుపు రాసేసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నా అండి. ఆ పాదాలు అయితే నేను తిరుపతికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నా అండి. ఇలా చిన్నగా ముగ్గు వేసేసుకున్నా. ఇదైతే ఎర్ర జాజి పొడి అంటామండి, ఎర్రమట్టి. ఇంతకుముందు మన అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు గడపలకే పూసేవాళ్ళండి మా ఊర్లో అయితే. ఇలా పూసి ముగ్గుతో అలంకారం చేస్తే భలే ఉండేదండి అప్పుడైతే. ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయి గుమ్మాలకైతే పెయింట్స్ డిజైన్స్ అయితే వచ్చాయండి, కలర్స్. ఇలా మొత్తం నేను జాజి పొడితో ఇలా నీట్గా అలంకరించేసుకొని చిట్టి పాదాలు లక్ష్మీదేవి పాదాలు అయితే వేసేసుకున్నా అండి. ఈ పాదాలు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. పాదాల్లోకి కొద్దిగా కుంకుమ పసుపు వేసేసుకుంటున్నా. ఇవి మందారాలు మన చెట్లవే అని చెప్పా కదండి. అటువైపు ఇటువైపు పూలు కూడా అలంకరించేసుకుంటున్నా అండి. నేనైతే ఇక్కడ స్పెషల్ అనిపించినప్పుడు ఇలా అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకొని ముందుగా ఫస్ట్ ద్వారలక్ష్మిని పూజించుకుంటానండి. తర్వాతే లోపల పూజ మొదలు పెడతానండి. ఇలా ధూపము దీపము అన్నీ పెట్టేసుకున్నా అండి. అగరబత్తులు ధూపం అయితే ఇచ్చేసి తాంబూలం పెట్టేసి అమ్మకైతే నమస్కారం చేసుకుంటున్నా అండి. అమ్మ అందరినీ చల్ల కాపాడమ్మా అని కోరుకుంటూ నమస్కారం చేసేసుకున్నా అండి. ఇప్పుడు నైవేద్యానికైతే ఒక గ్లాసు బియ్యము, ఒక గ్లాసు పెసరపప్పు వేసి బియ్యం పాయసం కోసం అయితే రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇదైతే పెరగన్నానికండి. నేను ఒక గంట ముందుగానే నానబెట్టి పెట్టేసుకున్నా. ఇక్కడ గౌరమ్మను కూడా పూజ చేసేసుకున్నానండి. చూసారా, బియ్యం పాయసము చాలా వరకు అయితే ఉడికిపోయింది. నేను 2 గ్లాసులకు గాను 8 గ్లాసుల వరకు వాటర్ తీసేసుకున్నా. ఇప్పుడు ఒక గ్లాసు వరకు పాలు, 2 గుప్పలమైన బెల్లం అయితే వేసేసుకుంటున్నా అండి. నేను నా బియ్యానికి ఆ పాయసానికి సరిపడా అయితే నేను వేసేసుకున్నా అండి. ఇలా కొద్దిగా 3 ఏలచులు దంచి పొడి చేసి వేసేసుకుంటున్నా అండి. మంచి సువాసన ఉంటుందని. ఇదైతే కొబ్బరి పొడి అండి, ఎండి కొబ్బరి పొడి అండి. నేను ఇలా తురుంబట్టి వేసేసుకుంటున్నా అండి. చాలా బాగుంటుంది ఇలా టేస్ట్ అయితే.
ఇలా అమ్మవారికి సమర్పించుకొని మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే ఆ ఇల్లు అంతా మంచిగా ఉంటుందండి. సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇలా జీడిపప్పు, ఇలా కొన్ని కిస్మిస్లు అయితే ఎండు ద్రాక్ష అయితే వేసేసి వేయించేసుకుంటున్నా అండి. ఇలా వేగిన దాన్ని అయితే మనం బియ్యం పాయసంలోకి అయితే వేసేద్దామండి. ఈ బియ్యం పాయసం అయితే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మొదటి నవరాత్రులు కాబట్టి, మొదటి రోజు కాబట్టి ఇలా బియ్యం పాయసంతో అయితే చేసేసుకుంటున్నా. ఇప్పుడైతే పెరగన్నానికి తాలింపుకి కొన్ని ఆవాలు వేసేసా, కొన్ని జీడిపప్పు వేసేసానండి. ఒక రెండే రెండు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నా అండి. ఇదిగోండి రెండే రెండు అండి. తర్వాత 2 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నా అండి. ఇవి మధ్యలో తింటే చాలా బాగుంటాయండి పెరగన్నంలోన. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకొని నేను ముందు రోజే అమ్మవారి నైవేద్యం కోసం సపరేట్గా పెరుగు అయితే తోడు పెట్టేసుకుంటా అండి. అదైతే అన్నంలోకి వేసి కలిపేసుకున్నా. ఇలా తాలింపు కూడా వేసి కలిపేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ నైవేద్యాలు. ఈరోజు మొదటి రోజు సందర్భంగా అమ్మవారికి బియ్యం పాయసం పెరగన్నం అయితే సమర్పించుకుంటున్నాను. వెళ్దాం పదండి అక్కడికైతే పూజా గదిలోకి. ఇలా అమ్మవారికి నైవేద్యాలు సమర్పించేసుకొని దీపాలు అయితే వెలిగించేసుకుంటున్నానండి. ఇదిగోండి కామాక్షి అమ్మవారు. ఇలా అందరినీ పూజించుకుంటున్నా అండి. ఆ శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. చూసారా, ఇలా అగరబత్తులు కూడా ఇచ్చేస్తున్నా అండి. ఆ తల్లి చల్లని దీవెనలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ మంగళహారతి అయితే ఇస్తున్నా అండి. ఇలా మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే ఎంతో ప్రశాంతంగా ఎంతో ఆనందంగా అయితే ఉంటుందండి నాకైతే. ఇలా అమ్మని చూడండి ఎంత కలగా అంటే అంత కలగా ఉందో అండి. చూసారా, ఇలా అయితే మొదటి రోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఈరోజు నా నవరాత్రుల మొదటి రోజు పూజ అయితే ఇలా చేసుకున్నామండి. చూసారా అమ్మనైతే ఎలా పూజించుకున్నానో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియోనైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదండి. Please like, share and subscribe. Thank you for watch video.